గౌరారం గండివేట్ గ్రామంలో కరి పండుగ జరుగుతది సంవత్సరం. మట్టితోని దేవుళ్ళు వేసుకుంటాం, దేవుళ్ళు నిలబెట్టుకుంటాం. మంచిగా నిలబెట్టుకొని పెద్ద మనిషిని నిలబెడతాం, తాంబేలు వేస్తాం, నక్కని, పులి, ఉడుము, పెద్ద మనిషిని నిలబెట్టి మంచిగా పండుగ చేసుకుంటాం. కరి కడతాం. కరి వేసి కరి కింద కోళ్ళు కోసుకుంటాం. కోళ్ళు కోసుకున్న తర్వాత గోదలు దావంచి కరి కడితే దాని కింద దావంచి కుండలు పగలగొట్టేస్తాం. అలా నెత్తురు గిన్నె కలిపి కళ్ళు అన్ని కలుపుకొని నెత్తురు కలిపి చల్లి కుండలు పగలగొట్టేస్తాం. తర్వాత తంట చేసుకొని అందరం ఆరాంసే ఉంటాం. అందరికి మంచిగా జరగాలని, గోదలకు అన్నిటికీ మా ఊరంతా అందరికీ మంచిగా జరగాలని ఏటా సంవత్సరం చేసుకుంటాం.
పాడి పంటలు, పశువులు.
పాడి పంటలు అన్ని
శుభం జరగాలని.
శుభం జరగాలని గౌరారం లోపల ఏటా ఈ పండుగ చేస్తాం.
ఈ పండుగ చేస్తారు. అయితే ఈ పెద్ద మనిషి ఏంది?
ఈ పెద్ద మనిషి పులి, ఉడుము కావాలి, తాంబేలు కావాలి, పులి కావాలి, రాకుండా గోదల మీదకి రాకుండా కావాలి కాస్తాడు పెద్ద మనిషి.
గోదల మీదకి రాకుండా.
దేవుళ్ళేమో పెద్ద మనిషి కావాలి కాస్తాడు.
దేవుళ్ళు వీళ్ళందరూ కావాలి కాస్తారు.
వీళ్ళందరూ కావాలి కాస్తాడు.
ఈ ముసలాయనేమో వీటన్నింటినీ గోదల మీదకి రాకుండా
గోదల మీదకి రాకుండా కావాలి కాస్తాడు.
కావాలి కాస్తాడు. అయితే ఇది సంక్రాంతికి ముందు చేస్తారా?
సంక్రాంతి అయిన తెల్లారి కరి ఉంటది.
కరి.
లెక్కకైతే.
ఓకే.
కానీ మనకు కలిసి రావాలి కాబట్టి ఈ ఆట చేస్తాం అన్నట్టు.
ఓకే.
సంక్రాంతి కంటే సంక్రాంతి అయిన తెల్లారే ఉంటది ఎప్పుడైనా.
ఏమేమి నైవేద్యాలు పెడతారు దేవునికి?
శిర నైవేద్యం, చక్కెరతోని, కొబ్బరికాయలు, కళ్ళు, అంతే.
కళ్ళు పెడతారా?
పండ్లు, పలారాలు.
నేరివన్లు.
నేరివన్లు, జీడి పండ్లు, తిప్పంతీగ, దోసకాయలు, ఇవన్నీ కుసుమదంతి అన్ని పెడతాం ప్రతి ఒక్కటి.
కుసుమదంటు.
ఎర్రగా ఉంటుంది. తిప్పంతీగ అది వేరే. ఈ తిప్పంతీగ అంటే ఇది వేరే.
తిప్పంతీగ అంటే పొడుగు ఉంటది.
ఇగో ఇట్లా తాళ్ళు తాళ్ళు పోతుంది. ఆడ మీ పొలం కాడ ఇట్లా చెట్టు మీద వాడుతుంది అది.
తమలపాకు లెక్క ఉంటది అది.
రైట్. అది ఇవన్నీ కాబట్టి అన్ని చేస్తాం కాబట్టి మట్టితో చాలు చేసి ఇవంతా
ఏ మట్టి ఇది?
కుమ్మరి మట్టితోని, చౌక మట్టితోని అయినా నడుస్తుంది. కానీ కుమ్మరి మట్టి ఎక్కువ ఇది చేస్తాం.
జిగి ఉంటది కాబట్టి.
జిగి ఉంటది కాబట్టి మాకు జల్లిన పని వస్తుంది, జల్లి చేసుకుంటాం. అట్లా ఒక రోజు ముందునే చేస్తాం. దేవుళ్ళు ఒక రోజు ముందు వేసి తెల్లారి వెంటనే చేసి వెంటనే చేద్దామంటే రాదు.
ఓకే, ఓకే.
అట్లా.
ఒక రోజు తయారు చేస్తారు, మరుసటి రోజు అలంకరణ చేస్తారు.
అన్ని చేసుకొని కరి చేస్తాం అన్నట్టు.
ఓకే.
అట్లా.
అయితే ఏమేమి కలర్లు వేస్తారు వీటికి?
కుంకుమ, పసుపు, సున్నము, జాజు, ఇవన్నీ పెడతాం.
జాజు సున్నమా ఇది?
జాజు సున్నమే.
ఓకే.
ఇవన్నీ పెట్టి ఓకే చేస్తాం.
ఓకే.
ఏటా సంవత్సరం అంతా మంచిగా శుభం జరగాలని, అన్నిటికీ శుభం ఉండాలని గౌరారం గ్రామంలో చేసుకుంటాం మేము.
ఓకే.
చేద్దాం, మన చేసినాం, మనం అంతా ఒకటే.
ప్రతి సంవత్సరం చేస్తారా?
ప్రతి సంవత్సరం చేస్తాం.
ఓకే.
అది నక్క.
నక్క.
ఇది ఉడుము.
తాంబేలు.
ఇది తాంబేలు. ఇగో ఇది పులి. ఇది ఉడుము. అది పెద్ద మనిషి. ఆడ దేవుళ్ళు.
దేవుడు.
మనమే. కట్టె పట్టుకొని కావాలి కాస్తుండు తాత.
ఈ జీవరాశుల మీదకి జంతువులు అటాక్ చేయకుండా ఈ తాత కావలి ఉంటాడు అన్నట్టు.
కావలి. ఆడనేమో దేవుళ్ళు.
ఈ దేవుళ్ళు.
ఇక్కడ
వీళ్ళందరి మీద కాట్రేవుడు దేవుడు అని వీళ్ళందరి మీద ఆయన నిఘా ఉంటది అన్నట్టు.
ఓకే.